కార్యకర్తలందరికీ కూడా నారాయణపేట జిల్లా అధ్యక్షులు అయినటువంటి శ్రీనివాస్ గారికి వేదికపైకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రాష్ట్ర కార్యవర్గ సభ్యులు వేదికపైకి రావాల్సిందిగా మనవి. అదేవిధంగా అక్కగారికి స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఈ కార్యక్రమం లోపల మన రైతుల రైతుల ఇబ్బందుల్ని గ్రహించి ఇక్కడ
భారీ ఎత్తున చప్పట్లతో అమ్మగారికి స్వాగతం తెలియజేస్తా ఉన్నాం. అలాగే kodangal ప్రతాపన్న గారు, మరి నాగులపల్లి ప్రతాపన్న గారికి, అలాగే జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ అన్న గారికి, అలాగే లాహోటి అన్న kodangal గారికి పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు.
మా తల్లి అరుణమ్మ, అరుణమ్మ తల్లి అరుణమ్మ, మా భూముల బాధలు చూడు అమ్మా, మా భూమి బాధ తీర్చే తల్లివి నీవమ్మా, దుర్గమాతలాగా వచ్చి నావమ్మా, మా బాధ తీర్చి పెట్టి నీవు పోవమ్మా.
గ్రామంలో pharma company మా భూములల్లో వద్దు అని ఇక్కడ dharna చేస్తున్నటువంటి రైతుల యొక్క దీక్షకు మద్దతు తెలపడానికి మరి నాతో పాటు వచ్చినటువంటి జిల్లా అధ్యక్షుడు పగడాకుల శ్రీనివాసులు గారు, అదేవిధంగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పూనం చంద్ లాహోటి గారు, మరొక కార్యవర్గ సభ్యుడు ప్రతాప్ రెడ్డి గారు, అదేవిధంగా రైతులు బసప్ప గారు లగచర్ల నుంచి, గోపాల్ నాయక్ గారు పురిచెల్లకుంట తాండా నుంచి, మణికంఠ గారు, శివకుమార్ గారు, మల్లికార్జున్ గారు, సురేష్ రాజ్ గారు, యాదయ్య గారు, నారాయణ గారు, బలరాం గారు, అదేవిధంగా రాజు గారు, మన సిపి వెంకటయ్య గారు ఉన్నారు, మా మండల అధ్యక్షులు ఉన్నారు, కొన్ని మండలాల నుంచి సీనియర్ నాయకులు ఉన్నారు. ప్రతి ఒక్కరూ పేరు పేరున వేదిక మీద ఉన్నవాళ్ళు, వేదిక ముందున్నటువంటి రైతన్నలందరికీ, అన్న తమ్ములకు, అక్క చెల్లెలకు, పెద్దలకు అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు ఇంతమంది ఇడికి ఎందుకు వచ్చిండ్రు, ఎందుకు dharna కూర్చున్నారు? మీ యొక్క పర్మనెంట్గా మీకు మీ ఉపాధి కోల్పోతారు, మీ భూమి పోతే అని. మా భూములు పోతే మాకు బతకడానికి ఆధారం లేదు. ఈడ మిగతా కూడా బతికేటోళ్ళ అందరికీ కూడా రేపు ఈ యొక్క pharma company వల్ల మా భూములే కాదు పోయేది, చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల వారికి కూడా పెద్ద ఎత్తున పొల్యూషన్ ప్రాబ్లం వస్తుంది. pharma company వస్తే మా భూములు కూడా ఆగమైపోతాయని మిగతా వాళ్ళు పోయేటోళ్ళది ఒక బాధ, భూములు ఉన్న వాళ్ళు కూడా ఒక బాధ. ఈ ప్రాంతంలో భూములేమో కంపెనీకి పోయేటటువంటిది ఒక బాధ, మిగిలిన భూములకు కూడా ఒక బాధ, పంటలు పడేటటువంటి పరిస్థితి ఉండదు. మరి pharma company ఇక్కడ ఎందుకు వేయాల్సి వచ్చింది? ఊర్లలో మనుషులు ఉండే కాడ అందరూ జీవనం పక్కన ఇన్ని ఊర్లు, హాకింపేట, లగచెర్ల, రోటిబండ తాండా, పులిచెర్లకుంట తాండా, పోలేపల్లి, ఇన్ని గ్రామాల మధ్యలో ఉన్నటువంటి ప్రజలు, రైతులు, ఈ చుట్టుపక్కల ప్రాంతాలంతా కూడా రేపొద్దున అనేక ఇబ్బందులు ఎదుర్కొంటాము. మాకు ఇక్కడ వద్దు, దూరంగా ఎక్కడైనా మనుషులు అంటే వ్యవసాయానికి పనికిరానటువంటి భూములు, ప్రజలకు దూరంగా ఉండేటటువంటి, అంటే మన యొక్క నివాసాలకు ఆవాసాలకు దూరంగా ఉండేటటువంటి భూములు అక్కడ ఏంటి, మేమేం ఇక్కడ pharma company వద్దు అంటలేం, వేయొద్దు అంటలేం, ఎక్కడ వేయొద్దు అంటున్నాం, ఇక్కడ మా ఊర్ల మధ్య వేయొద్దు అంటున్నాం. ఏదైనా దూరంగా ప్రభుత్వ భూములు, పొరంబోకు భూములు, అడవులకు దగ్గరలో, ఊర్లకు దూరంగా ప్రజలకు ఇబ్బంది కానట్ల, వ్యవసాయ భూములకు ఇబ్బంది కానట్ల ఉండేటటువంటి స్థలాలను చూసి ఐడెంటిఫై చేసి దాన్ని గుర్తించి అక్కడ ఈ pharma company వేయండి. ముఖ్యమంత్రి గారు Revanth Reddy గారు ఇక్కడ నుంచి గెలిచిండ్రు, గెలిస్తే మా ఊరు బాగా అయిపోతుంది, మా kodangal వెనుకబడిన kodangal మంచిగా అవుతుందని ఆశపడి ఓట్లేసి గెలిపించిండ్రు. మాకు ఇదంతా కూడా అభివృద్ధి అవుతుంది, ఊరు ఊరికి రోడ్డు అవుతుంది, మా పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, మాకు పెన్షన్లు వస్తాయి, మాకు ఇండ్లు వస్తాయి, మా పెద్ద ఎత్తున రేషన్ కార్డులు వస్తాయి, మా పిల్లలకు ఆడపిల్లలకు పెళ్ళి అయితే లక్ష రూపాయల తులం బంగారం వస్తుంది, ప్రతి ఆడపిల్లకు రెండు వేల ఐదు వందలు ఇస్తాను, రెండు వేల ఐదు వందలు నెల నెలకు వస్తాయి, నాలుగు వందల నాలుగు వేల రూపాయలు చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు వచ్చేటటువంటి పిల్లలకు ఉద్యోగం రాకుంటే నాలుగు వేలు ఇస్తాడు. మరి ఇవన్నీ వస్తాయి. రెండు లక్షల రూపాయలు రుణమాఫీ వస్తుంది, రెండు లక్షల రూపాయలు రుణమాఫీ అవుతుంది. మళ్ళా కొత్త లోన్లు, వడ్డీ లేనటువంటి లోన్లు ఒక్కొక్క రైతుకు మూడు లక్షలు ఇస్తా అని చెప్పిండు. మరి ఇవన్నీ కూడా ఆశపడి మా అక్కడ మావోడే ముఖ్యమంత్రి అయితే మాకు అందరికి వస్తాయి అనేటటువంటి ఆశపడి ఓట్లేసిండు kodangal ప్రజలు. kodangal నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఊరోళ్ళు ఓట్లేసిందని గెలిపించిండ్రు Revanth Reddy గారిని. మరి Revanth Reddy గారు ఇక్కడ నుంచి మొట్టమొదటగా తన ప్రజల యొక్క అభివృద్ధిని గురించి ఆలోచించాలి.
తన ప్రజల అభివృద్ధి ఈ ప్రాంతంలో ఉన్నరికి ఏ ఒక్కరికి కూడా చీమ గుట్టనట్లా చూసుకోవాలి ముఖ్యమంత్రి గారు. ఏ ఒక్కరికి కూడా ఇబ్బంది కానట్లా చూసుకున్నానే. ఎందుకంటే ఆయన అందరికంటే ముఖ్యం తన నియోజకవర్గ ప్రజలు ఉండాలి. మాకు ఓట్లేసి గెలిపించరు. ఇది అరుణమ్మ ఎందుకు వచ్చింది వీడికి? నాకు ఓట్లేసి గెలిపించింది మొన్న పార్లమెంట్ కని మీ దగ్గరకు వచ్చింది మీ ఆపి. ఆ రోజు మీ ఎలక్షన్ల ముందు కూడా మీ ఊరికి వచ్చినప్పుడు చెప్పిండ్రు, అమ్మా మాకు ఈ pharma company వస్తుంది అంటున్నారు, మాకు pharma company రాలేదు, మీరు గెలిస్తే మాకు వెనక ఉండాలన్నారు. తప్పకుండా మీరు గెలిపియండి, మీ ఎంట నేను ఉంటా అని చెప్పిన మీ అందరికీ మాట ఇచ్చిన ఆ రోజు, ఈ రోజు ఆ రోజు కూడా చెప్పిన ప్రజల మధ్యలో ప్రజలు జీవించేటటువంటి జీవనాధారం మధ్యలో ఈ pharma company ఉండవలసిన అవసరం లేదు. ఎక్కడ అనేక గుట్టలు కొండలు ఉన్నాయి మన దగ్గర, ఎన్నో పోరంపోకు భూములు ఉన్నాయి, వ్యవసాయం కానీ పనికిరాని భూములు ఎన్నో ఉన్నాయి ఈ ప్రాంతంలో. ఆ భూములు తీసుకొని దాన్ని గుర్తించి ఇప్పుడు మొత్తం పదమూడు వందల డెబ్బై ఐదు ఎకరాలు దొరకదా kodangal అన్నా? దొరకదా? మరి గిదే ఎందుకు కావాలి? గిదే వద్ద ఇంతమంది వద్దంటుంటే Revanth Reddy కి చెవులకు వినపడాలి, కళ్ళకు కనపడాలి, మనసుకు కూడా తెలియాలి. అరే ఎంతమందికి ఇంత బాధ ఉంటే ఈరోజు వచ్చిన అరుణమ్మ వస్తే కూడా పోయినారు. నా నేను మన ముఖ్యమంత్రిని ఉండంగా అరుణమ్మ దగ్గర పోయి తమ బాధ చెప్పుకున్నారు. ముఖ్యమంత్రి దగ్గర చెప్పుకున్న బాధ ఇక్కడి నుంచే ఉన్నాడు ముఖ్యమంత్రి కాబట్టి. ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నా నేను ఈ ప్రాంతంలో, నేను కూడా ఈ ప్రాంతం బిడ్డనే. ఇంకా Revanth Reddy గారన్నా ఇక్కడికి అక్కడికి వెళ్ళి వచ్చి ఇక్కడికి వలస వచ్చి నర్సంపేటకి వెళ్ళి, అరుణమ్మ ఈ ప్రాంతం బిడ్డనే, ఈ ప్రాంతం బిడ్డనే కాబట్టి నిన్ను వేరే ప్రాంతంకి వెళ్ళి వచ్చినా నేను గెలిపించింది ఇక్కడ. దానికైనా కనీసం నువ్వు దృష్టిలో పెట్టుకొని వాళ్ళ కష్టాన్ని, వాళ్ళ బాధను, వాళ్ళ జీవనోపాధిని నష్టం రాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ముఖ్యమంత్రి గారి పైన ఉంది. గ్రామాల రైతులకు, రైతులకు, అన్నదమ్ములకు, అక్కచెల్లెళ్లకు అందరికీ నా యొక్క విన్నపం. యువకులు చాలా మంది యువకులు ఉన్నారు. ఈ పోరాటంలో వాళ్ళ భవిష్యత్తు అంధకారం అయిపోతుంది. ఈరోజు మా తల్లిదండ్రులు పెద్దోళ్ళు అయిపోయిండ్రు, ఆ భూములు పోతే మా భవిష్యత్తు లేకుండా పోతుందని ఎక్కడెక్కడో ఉద్యోగాలు చేసుకుంటూ బయట బతుకుతున్నటువంటి ఎంతో మంది యువత ఈ రోజు మా భూములు మాకు కావాలి, మా భూములలో pharma company వద్దు, ఈడ పొల్యూషన్ మేము ఎదుర్కొనలేము, మా జీవితాలు ఆగమైతే ఆగం కావద్దని వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున ఇక్కడ ఎన్నో రోజుల నుంచి నన్ను కలిసిండ్రు, చాలాసార్లు కలిసిండ్రు. ఆ రోజు నన్ను పోలేపల్లికి తీసుకుపోయిండ్రు. అమ్మవారి దగ్గర రేణుకా ఎల్లమ్మ గుడి దగ్గర కూర్చోబెట్టి, అమ్మ మీరు ఖచ్చితంగా రావాలి ఎలక్షన్ అయినాక అని మాట తీసుకున్నారు. మరి రేణుకా ఎల్లమ్మ దగ్గరికి పోయి ఇప్పుడు పూజ చేసుకొని ఇక్కడ మీ అందరి దగ్గర కలవడానికి వచ్చిన మీకు ఇచ్చిన మాట కాబట్టి ఖచ్చితంగా అరుణమ్మ మీ ఎంట ఉంటది. అరుణమ్మ మీ ఎంబడి ఉండి ఖచ్చితంగా ఈ యొక్క ఫార్మా కంపెనీని వేరే చోటికి తరలించాలని ముఖ్యమంత్రి గారి వేదిక ద్వారా కోరుతున్నట్టుగానే వారు కూడా దీనికి సానుకూలంగా స్పందిస్తారని చెప్పి నేను ఆశిస్తున్నా. ఎప్పటికీ నిజటోళ్ళు వీళ్ళు, pharma company కాదు. మీ ఎంబడి ఉండేది మన ఎంబడి ఉండేది మన ప్రజలు. మనం చేయాల్సింది మన ప్రజలకి. ఈ ప్రాంతంలో pharma company అంటే వాళ్ళు ఆదాయం కోసం, వాళ్ళ లాభాల కోసం వాళ్ళు ఆలోచించుకుంటారేమో. ఉద్యోగాలు చేస్తే కూడా ఈ ప్రాంతం కంటే బయటి ప్రాంతాల వారికి ఎక్కువ ఉద్యోగాలు వస్తాయి.
మరి ఇవన్నిటిపైన కూడా ఆలోచన చేసి ముఖ్యమంత్రి గారు ఏ కంపెనీకో మేలు చేయడానికి ఆ కంపెనీలలో ఈ అందరి ప్రజల యొక్క భూములు తీసుకొని వాళ్ళ యొక్క కడుపు కొట్టొద్దు, వాళ్ళ జీవన ఉపాధి కొట్టొద్దు, ఆ రైతుల జీవితాల గురించి ఆలోచన చెయ్యి, పేదరికంలో ఉన్నటువంటి ఆ యొక్క జీవితాల గురించి ఆలోచన చేయాలి ముఖ్యమంత్రి గారు అని చెప్పి Revanth Reddy గారిని ఈ వేదిక ద్వారా కోరుతూ తప్పకుండా మీకు అండగా ఈరోజు ఇంతకుముందు ఆ బాబు చెప్పిండు, బెదిరిస్తారు మిమ్మల్ని, ఆ బెదిరించి ఒక ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఉందా ఇప్పుడు? ఇల్లు ఇందిరమ్మ ఇస్తారా చెప్పు? ఇందిరమ్మ ఉందా పైన? ఇప్పుడు పైన ఇందిరమ్మ పార్టీ ఉందా? పైన ఎవరున్నారు? Narendra Modi ఉన్నారు. ఈరోజు బియ్యం ఎవరు ఇస్తున్నారు మీకు నెలకు ఫ్రీగా? మోదీ బియ్యం వస్తున్నాయి, కేంద్రంకి వెళ్ళి వస్తాయి బియ్యం, కేంద్ర ప్రభుత్వంకి వెళ్ళి వస్తాయి. ఇందిరమ్మ అంటే ఇందిరమ్మ ఇంటికి వెళ్ళి ఇచ్చేదేం లేదు, అరుణమ్మ అంటే అరుణమ్మ ఇంటికి వెళ్ళి ఇచ్చేదేం లేదు, Revanth Reddy ఇంటికి వెళ్ళి ఇచ్చేదేం లేదు, ఎవరింటికి వెళ్ళి ఇచ్చేదేం లేదు. ప్రభుత్వం అంటే ప్రజలది, ప్రభుత్వం అంటే ప్రజలది, ఇది ప్రజలకు హక్కు. ఏ ప్రభుత్వం ఏర్పడినా పేదవాళ్ళ కోసం పనిచేయాల్సిన బాధ్యత ఆ ప్రభుత్వాలది. ఆ యొక్క పేదలు ఏమి కోరుకుంటున్నారు, వాళ్ళ జీవితాల్లో అభివృద్ధిని సాధించడానికి, వాళ్ళ ఆర్థికంగా బలపడడానికి ఏం చేయాలో ఆ ప్రభుత్వంలో చేయాల్సినటువంటి బాధ్యత ప్రజల నుంచి ఎన్నుకోబడిన తర్వాత. ఈరోజు కేంద్రంలో ఉన్నది ఇందిరమ్మ ప్రభుత్వం లేదు, Narendra Modi గారి ప్రభుత్వం ఉంది, ఎన్డీఏ ప్రభుత్వం ఉంది. ఈరోజు ఆ ప్రభుత్వం ద్వారా పేదవాళ్ళకి ఇండ్లు వస్తాయి. ఆ ఇండ్లే ఇక్కడ ఇంగిన్ని పైసలు కల్పిస్తారు. మొత్తం రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏం లేదు, ఆ ఇండ్లకి ఇందిరమ్మ పేరు పెడుతున్నారు. నానా ఆ ఇండ్లకి ఇందిరమ్మ పేరు పెడతారు. మోదీ ప్రధానమంత్రి ఆవాస్ యోజన. ప్రధానమంత్రి అంటే ఎవరన్నా ప్రధానమంత్రి ఉందని అధికారంలో, ప్రధానమంత్రి పేదవాళ్ళకి ఇచ్చేటటువంటి ఇండ్లు ప్రభుత్వం. ఆ ఇండ్లని ఈరోజు పేదవాళ్ళకి అందరికీ Narendra Modi గారు ప్రతి దగ్గర ఇచ్చిండ్రు, Telangana కు కూడా ఇచ్చిండ్రు. కానీ kcr ఉన్నప్పుడు వాటిని పేదవాళ్ళ పేరు మీద వచ్చిన ఇండ్లన్నీ డబుల్ బెడ్రూమ్లని ఎన్నో కొన్ని కట్టిండు, అయిపోయి అవి కూడా అన్ని పాడుపడిపోయినాయి సగం. ఈరోజు అదే లేదని చెప్తున్నా. ఈరోజు Narendra Modi గారు ఇచ్చేటటువంటి పేదలకు ఇచ్చేటటువంటి ఇండ్లు ఏవైతే ఉన్నావో ప్రతి పేదవాళ్ళకి ఈరోజు ఇవ్వాలి. ఈరోజు మీకు గృహలక్ష్మి ఐదు లక్షలు ఇస్తామని చెప్తున్నారు ఇండ్లు కట్టుకుంటే. ఆ ఐదు లక్షల ఇండ్లలో Narendra Modi గారు ఇచ్చేటటువంటి ఆవాస్ యోజన పైసలు కలిపే ఇస్తారు. ఇప్పుడు ఆ పార్టీలో ఉన్న వాళ్ళు చాలా మంది టీఆర్ఎస్ లో ఉండి దాంట్లో కూడా పోయిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మరి దాంట్లో ఉన్న వాళ్ళు కూడా చాలా ఉన్నాయి. హైదరాబాద్ లో ఇండ్లు సాగు కట్టించారు పర్మిషన్ లేకుండా అంటే ఇప్పుడు ఇడికెళ్ళి అడిగిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. మరి వాళ్ళ గురించి మాట్లాడతలేరు.
ఈరోజు ఏదైనా కూడా ఆలోచన చేసే ముందు, ఒక పని చేసే ముందు ఇండ్లు కట్టమంటే ఇండ్లు కూలగొడుతున్నాడు. Telangana ను నిర్మిస్తా అని Telangana ను కూలగొడుతున్నాడు. Revanth Reddy గారు Telangana నిర్మాణం చేస్తున్నాడు, Telangana ను కూలగొడుతున్నాడు. Telangana ను కూలగొట్టడానికి ముఖ్యమంత్రి అయిందా అని చెప్పి ఈరోజు ప్రజలంతా కూడా ఎక్కడ పోయినా ఏమబ్బా మేము ఎంత తప్పు పని చేస్తుంది, ఇట్లయిపోయా ఇట్లయిపోయా అంటున్నారు. ఇంత తొందరగా ఏ ప్రభుత్వానికి వ్యతిరేకం రాలే. ఆ ఎనిమిది పది నెలల లోపలనే ప్రభుత్వం వ్యతిరేకం వచ్చిందంటే వాళ్ళు చేస్తున్న పనులను ఒకసారి వాళ్ళు కూడా పూర్తిగా రివ్యూ చేసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది ఈ రాష్ట్ర ప్రభుత్వానికి. మరి అక్కలారా, అమ్మలారా, మీ అందరూ కూడా ఇల్లు పోతుందని బెదిరిస్తే బెదిరుకోకండి. ఇల్లు ఎక్కడ పోదు, ఇల్లు ఇచ్చేది ప్రభుత్వం. Revanth Reddy ఇంట్లోకెళ్ళి రాదు ఇల్లు. పెన్షన్ వచ్చేది Revanth Reddy ఇంట్లోకెళ్ళి రాదు, ప్రభుత్వం ఇస్తుంది పెన్షన్. అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వాల్సిన ధర్మం ఈ ప్రభుత్వం మీద ఉంటది. అర్హులైన ప్రతి ఒక్కరికి ఇప్పించేటటువంటి బాధ్యత మీ అరుణమ్మ తీసుకుంటది. ఎవరు భయపడొద్దని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అర్హత ఉండి ఇల్లు ఇవ్వకపోతే ఈయనే కూర్చొని పోరాటం చేస్తాం పేదవాళ్ళకంతా ఇల్లు ఇచ్చే వరకు. రైతు భరోసా పదహైదు వేలు ఇస్తానే వచ్చిందా? రైతు భరో కూలీలకు, భూమి లేనోళ్లకు భూమి లేనోళ్లకు కౌలు వేసుకుంటారు కదా, వాళ్ళకేం చెప్పే రైతు వాళ్ళకు కూడా రైతులకు భరోసా లెక్కనే వాళ్ళకు కూడా పదహైదు వేలు ఇస్తానే. రైతు కూలీలు అంటే భూమి లేకుండా కూలి పోతారు చూడు, వాళ్ళకు పన్నెండు వేలు ఇస్తానే. మరి ఆడపిల్ల పెండ్లు అయితే లక్ష రూపాయలు తులం బంగారం అనే. ప్రతి ఆడపిల్ల, ప్రతి మహిళకు, స్త్రీకి, ప్రతి పెళ్ళైన అమ్మకు రెండు వేల ఐదు వందలు నెలకిస్తానే. చదువుకున్న పిల్లలు ఉద్యోగాలకు, నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న పిల్లలకి నెలకు నాలుగు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తానే. డిగ్రీ చేస్తున్న పిల్లలు, డిగ్రీ చేసే పిల్లలకు ఎలక్ట్రిక్ స్కూటరు, స్కూటీ ఇస్తాను. డిగ్రీ చేసి పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసి పై చదువులకు పోయేటోళ్లకు బ్యాంకులో ఎలాంటి గ్యారంటీ లేకుండా ఐదు లక్షల రూపాయలు ఇప్పిస్తాను పై చదువులకు. ఈరోజు ఎన్నో మాటలు చెప్తే ఓట్లేసింది నా. ఇంకా ఇప్పుడు ఏం ఇప్పుడు ఇంకేం చెప్తారు? ఇంకా ఇంకా రోజు కోటి చెప్తానే ఉంటారు. ఈరోజు హైదరాబాద్లో ఏం చేస్తున్నాడు తెలుసా మన Revanth Reddy గారు? ఇట్లా పేదవాళ్ళ ఇళ్ళన్నీ ఆడ గులగొడుతున్నారు. హైడ్రా హైడ్రా అని హైదరాబాద్లో మొత్తం హడలెత్తిస్తున్నాడు అందరినీ. రాత్రి ఎవరు వస్తారో, ఏ జేసీబీ వస్తుందో, మా ఏళ్ళు గులగొడతారు, నిద్రపోతలేరు పేదోళ్ళు.
ఎక్కడ ఉన్నా వారు ఏమని అంటాడు, మూసి మూసి నదికి అంతా వాళ్ళు కట్టుకున్నారు, మూసి నది పొడుగుతా కట్టుకున్నారు, అవన్నీ పర్మిషన్ లేకుండా కట్టుకున్నారు. వాళ్ళే మీ ఆరు నెలల్లో కట్టినరా? యాభై అరవై ఏళ్ళ నుంచి కట్టిన వాళ్ళు. మరి ఇంతకుముందు కూడా Congress పార్టీ ఉంది, ఇప్పుడే కొత్తగా వచ్చలేదు కదా, అంతకుముందు కూడా ఉంది కదా. మరి అప్పుడు ఎందుకు తీసలేరు? అప్పుడు పర్మిషన్లు ఎందుకు ఇచ్చిండ్రు? వాళ్ళని ఎందుకు కట్టుకొని ఇచ్చిండ్రు? ఆడ పోయి రాత్రి రాత్రి పోయి తెల్ల అయితే ఆదివారం, తెల్లగైతే శనివారం కోర్టు కూడా పోనీకలేదు. ఇక ఇక రాత్రి పోయినాము, మిషన్లు పెట్టాము, దొబ్బినాము. పోయి పెద్ద పెద్ద కంపెనీల కాడికి పోయినాము, వాళ్ళని పోయి షెడ్లు కూల్చినాము. వాళ్ళు కాళ్ళ ఏళ్ళ పడుతున్నారు, కాళ్ళ ఏళ్ళ పడి అయా షెడ్డు కూలిస్తే దాని లోపల మిషనరీ అనేది తీసుకుంటాం, అది కోట్ల రూపాయల విలువ చేసే మిషనరీ ఉంది, ఆ మిషనరీ అయినా బయట వేసుకుంటామంటే లేదా అట్లే తొక్కి తొక్కి మిషన్. ఇట్లా వాళ్ళు ఎంతో అప్పులు చేసుకొని, అప్పులు చేసి బ్యాంకులలో తెచ్చుకొని చిన్న చిన్న కంపెనీలు పెట్టిందంటే వందలాది మంది పేదలు బతుకుతారు దానివల్ల. ఈరోజు అట్లా అంతా మొత్తం హైదరాబాద్ అంతా భయం. ఏమన్నంటే మీవి అక్రమంగా ఉన్న వాటిని కూలగొట్టద్దా, చెరువులో కట్టిన దాన్ని ఊకుండా ఇన్నేళ్ళు ఎందుకు కూకుంటారు, ఇన్నేళ్ళు ఎందుకు కూకుంటారు? ఇప్పుడు అందరు ఇంతకుముందు కట్టించిన వాళ్ళంతా వాళ్ళందరూ ఏమో ఇదైనట్టు ఇది ఒకటే ఈ యొక్క తెల హైదరాబాద్ Telangana మొత్తం శుద్ధి చేసినట్టు. మరి అందరు చెప్తుంటే kodangal కూడా Revanth Reddy చెరువులో ఉంది ఇల్లని, అవునా? నిజమేనా? kodangal కూడా Revanth Reddy చెరువులోనే కట్టినాడు ఇల్లు అంద్రి. ఇప్పుడు Revanth Reddy గారు ఇల్లు కూలగొడితే కూడా ఆయనకి ఏం నష్టం కాదు, ఆయన ఇల్లు కూడా కూలగొట్టుకుంటాడు, చూడు నాదే కూలగొట్టుకున్నాను, అక్కడ ఆయన నష్టమేం జరగదు, ఆయన నష్టం ఏం జరగదు. ఎందుకంటే ఒక కోటి రెండు కోట్లు ఇల్లు కట్టింటే పోతే రెండు కోట్లు రెండు కోట్లు పోతాయి, ఆయనకి ఏమవుతుంది? పోతే ఏం కాదు. వంద కోట్లు పెట్టి మళ్ళీ కట్టుకునే శక్తి ఉంది. అని పేదోడు పేదోడు అడిగిపోవాలి, పేదోళ్ళు ఎక్కడ పోవాలి? అందరు ఏదో అప్పో సప్పో ఎన్నో బ్యాంకులో లోన్లో ఇల్లు తెచ్చుకుని ఏదో చేసుకుంటారు బతుకు తెరువు కోసం, మరి వాళ్ళు ఎక్కడ పోవాలి? సో ఇవన్నీ మానవత్వంతో ఆలోచించాల్సినటువంటి విషయాలు. ఈరోజు ఏదో ఒకటి మనసులో పెట్టుకొని ఎవరినో ఒక టార్గెట్ పెట్టుకొని ఎవరినో టార్గెట్ చేయడానికి, ఎవరినిలో కూలగొట్టడానికి, ఎవరింట్లో పలగొట్టడానికి, ఎవరింట్లో మొత్తం భూస్థాపితం చేయడానికి ఈరోజు ఒక టార్గెట్ పెట్టుకొని డైరెక్ట్ చేస్తే ఏం ప్రాబ్లం వస్తుందో కాబట్టి ఇట్లా పోదామని చెప్పి ఇట్లా పోతున్నారు అంతే. అదే ఇప్పుడు అట్లా చేసి రేపొద్దున నేను చాలా నీతిమంతుని, నేను చాలా కరెక్ట్ పని చేసినా చెప్పు, వాళ్ళ ఇల్లు కూలగొట్టద్దా, వీళ్ళ ఇల్లు కూలగొట్టద్దా, వాళ్ళ చెరువులో ఉంది, వీళ్ళ చెరువులో ఉంది. పెద్ద పెద్ద ఆసుపత్రుల్లో వైద్యం చేసుకోవడానికి Narendra Modi గారు ఆయుష్మాన్ భారత్ అనే పథకాన్ని తీసుకొచ్చిండు పేదవాళ్ళ కోసం. ఇలా డెబ్బై ఏళ్ళు దాటిన వాళ్లకు డెబ్బై ఏళ్ళు దాటిన వాళ్ళకందరికీ కూడా, ఇంతకుముందు అరవై ఏళ్ళు అరవై ఐదు ఏళ్ళు దాటితే ఆరోగ్యశ్రీ వచ్చేది కాదు. ఇప్పుడు డెబ్బై ఏళ్ళు పైబడిన ముసలోళ్ళకందరికి కూడా ఆయుష్మాన్ భారత్ వర్తిస్తుంది అని చెప్పి Narendra Modi గారు మొన్న క్యాబినెట్ లో నిర్ణయం చేసింది. పేదల యొక్క కష్టాలను తెలిసి చూసినటువంటి ఒక పేదవాడు ఈరోజు Narendra Modi గారు ప్రధానమంత్రిగా ఉన్నాడు. కాబట్టి ఈరోజు ఆయన పేదల గురించి ఆలోచిస్తాడు, భారతదేశం గురించి ఆలోచిస్తాడు, మన పేదల జీవితాల గురించి ఆలోచిస్తాడు, మన పేద పిల్లల గురించి ఆలోచిస్తాడు, రేపు భవిష్యత్తు ఎట్లుండాలో ఆలోచిస్తాడు, రేపు భవిష్యత్తులో బాగుండాలంటే ఎట్లా ఉండాలి ఈ దేశం అని ఆలోచిస్తాడు. ఈరోజు మనతో అయిపోతుంది, తరం తరానికి తరాలు మారిపోతుంటాయి, కానీ వచ్చే తరం కూడా మనకంటే ఇంకా మంచిగా బతకాలి, మనకంటే ఉన్నతమైనటువంటి పరి జీవితాన్ని వాళ్ళు బతకాలంటటువంటి ఒక ఆలోచనతో Narendra Modi గారు పనిచేస్తున్నారు. ఈరోజు అబద్ధాలు చెప్పి మోసాలు చేసి అధికారంలోకి Narendra Modi గారు రాలేదు. ప్రజలకు ఏం చేస్తామో చెప్పిండు, ఏమి ఇస్తామో చెప్పిండు, ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాడు, ఇచ్చే పనే చేస్తూ చెప్తాడు కానీ లేని మాటలు చెప్పడు. రెండు లక్షల రుణమాఫీ అండి అయింది అందరికి రెండు లక్షల రుణమాఫీ ఊకుండేది లేదు, అందరూ తిరగబడాల్సినటువంటి పరిస్థితి వస్తుందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ముఖ్యమంత్రి అంటే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి, Congress పార్టీ కార్యకర్తలకు ముఖ్యమంత్రి కాదు, Congress పార్టీ కార్యకర్తలకు ముఖ్యమంత్రి కాదు, ఈ రాష్ట్ర ప్రజలకు అందరికీ ముఖ్యమంత్రి. ఈ రాష్ట్ర ప్రజలకు అందరినీ కూడా సమానంగా చూడాల్సినటువంటి బాధ్యత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిది. ఆ దిశగా మరి ముఖ్యమంత్రి గారి పాలన ఉండాలని కోరుకుంటూ, ఉంటుందని ఆశిస్తూ, మరి యొక్క kodangal నియోజకవర్గంలోని ఈ హకీంపేట మరి ఐదు గ్రామాల తాండాలు, హకీంపేట గ్రామాల, పోలేపల్లి గ్రామాల యొక్క రైతుల భూములను మరి ఎంబడే తీసుకోరని చెప్పేసి ఒక మాట, ఒక వే ఒక సూచన వారికి పంపించాల్సిందిగా నేను వేదిక ద్వారా కోరుతా ఉన్నా. వారందరూ కూడా చాలా ఆందోళనలో ఉన్నారు, కంప్లీట్ గా చాలా ఆందోళన పడుతున్నారు. కాబట్టి ఆ రైతుల ఆందోళన వెంబడే తొలగించమని, ఆల్టర్నేట్ గా వేరే స్థలాన్ని వెతకమని చెప్పి ఈ ప్రాంతంలోనే వేరే స్థలం వెతుకోవచ్చు. ఫార్మా కంపెనీకి ఇక్కడ కాకుండా ఇంకోతో దొరుకుతుంది. ఈ ప్రాంతంలో ప్రజలకు ఉద్యోగాలు ఇవ్వాలంటే కూడా చాలా గుట్టలు ముట్టలు మస్తునే మన ఏరియాల ఎడనైనా పెట్టొచ్చు. అటువంటి పరిస్థితిలో మరి ఈరోజు kodangalలో ఉన్నటువంటి ప్రజలకు అందరికీ కూడా మీరు ఒక భరోసాని కల్పించాలి. ఈ యొక్క భూమి కోల్పో ఇక్కడ వాళ్ళు ఫ్యాక్టరీ చేపట్టడం అనేది ఏమాత్రం సమంజసం కాదు. అది ఏనాడు ముందు వరద అట్లాంటి ఫ్యాక్టరీ పెడితే కూడా. కాబట్టి ఖచ్చితంగా మీ పోరాటంలో మీ అందరికీ ఎంబడి మరి ఎప్పటికీ మీ యొక్క ఆందోళన, ఈ మీ ఆందోళన తొలగేంత వరకు మీ ఎంబడి ఉంటా అని చెప్పి మీకు అందరు కూడా తెలియజేసుకుంటూ, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
pharma company పాట పాడినటువంటి రాములు గారికి సన్మానం.